ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను. ఇండిపెండెంట్ అంటే ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా సొంతంగా ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను. నేను కార్మికుల కోసం, రైతుల కోసం, పేదల కోసం ఎక్కువ పోరాడుతుంటాను. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, రెండు వేల పంతొమ్మిది రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలను పోరాటం చేసి నాకు మూడు నేషనల్ అవార్డు కూడా ఇచ్చారు. నేను గెలిస్తే ఏం చేస్తానని చెప్పి రెండు అంశాలు మేనిఫెస్టో అందులో భవన నిర్మాణ కార్మికుల కోసం కూడా ప్రమాద పరిస్థితి చాలా మంది చనిపోతున్నారు, అవయవాలు కోల్పోతున్నారు. ప్రతి నెలకు ఒకసారి లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా ఇన్స్పెక్షన్ చేయించి వాళ్ళ సేఫ్టీ ఏ రకంగా తీసుకొని పనిచేయాలని గైడెన్స్ ఇప్పించాలని రాశాను. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల కోసం యూనియన్ ఉంటుంది కదా, వాళ్ళ యూనియన్, ఆ యూనియన్కి రెండు వందల గజాల భూమిని ప్రభుత్వం ద్వారా మాకు ఇప్పించని చెప్పి ఇందులో రాశాను. ఒకసారి ఆలోచించండి, ఇది కార్మికుల కోసం, పేదవాళ్ళ కోసం, బీసీ హాస్టల్, గురుకుల హాస్టల్, అదేవిధంగా ఎన్టీఆర్ అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ ఏ రకంగా ఉందో అదే పెనుతులో కానీ వేపకుంటలో కానీ పనిచేయాలని ఇందులో రాశాను. ఒకసారి మీరు బాగా ఆలోచించండి. మాలాంటి అభ్యర్థులు అన్నిసార్లు రారు. ఒకసారి మాకు కూడా అవకాశం కల్పించండి. ఒకసారి మాకు కూడా అవకాశం కల్పిస్తే మేము కూడా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మంచి అవకాశం మాకు కలుగుతుంది అనమాట. అన్ని సమస్యల మీద ప్రశ్నించండి, అన్ని సమస్యలు నాకు తెలిసిన వ్యక్తిని నేను సిఎన్సీ ఆపరేటర్గా అన్ని వర్క్లు నాకు, కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించి మాకు ఒక అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. సరేనా? ఇండిపెండెంట్, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. నేను కార్మికుల కోసం, రైతుల కోసం, రెండు వేల రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలను పోరాటం చేశాను. నాకు మూడు నేషనల్ అవార్డు కూడా ఇచ్చారు. నేను గెలిస్తే ఏం చేస్తానని చెప్పి ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను. విద్య, ఉద్యోగం, ఉద్యోగ అవకాశాలు, వైద్యం అనే ప్రధాన అంశాలు పెట్టాను నేను. ఒకసారి బాగా ఆలోచించండి. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పంచగ్రామాల భూ సమస్య కోసం కూడా మేనిఫెస్టో రాశాను. మీరు చూడండి, చదవండి. పాలించే వరకు కాదు, ప్రశ్నించే వరకు ఒక ఓటు వేయండి, ఒక అవకాశం కల్పించండి అనుకుంటాను. అనకాపల్లిలో ఏ రకంగా ఎన్టీఆర్ హాస్పిటల్ ఉందో మన పెందుర్తిలో కానీ లేకపోతే కానీ ఒక హాస్పిటల్ పెట్టని చెప్పి ఇందులో రాశాను. మీరు చూడండి, చదవండి. Elections అంటే అందరికీ కూడా, అంటే రాజకీయ పార్టీలు కాకుండా మాలాంటి వ్యక్తులు కూడా ఒక అవకాశం కల్పించండి. మా సింబల్ బిజినెస్ సింబల్, సో ఒక అవకాశం మాకు కూడా ఇవ్వండి. ఎమ్మెల్యేగా పోటీ చేస్తాం, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. నేను పేదవాళ్ళ కోసం, కార్మికుల కోసం, రైతుల కోసం, వీళ్ళందరి కోసం పోరాడుతుంటాను నేను. నేను గెలిస్తే ఏం చేస్తానని చెప్పి ఇరవై ఎనిమిది పాయింట్లు ఇందులో రాశాను. పిల్లల చేత ఆలోచించి చదివించండి. ఒకసారి ఆలోచించి మాకు కూడా ఒక అవకాశం కల్పించండి. మా సింబల్ బిజినెస్ సింబల్ అన్నమాట. నా పేరు ఆర్ఎల్ నాగరాజు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మా సింబల్ బిజినెస్ సింబల్. కార్మికుల కోసం, రైతుల కోసం, పేదల కోసం, అందరి కోసం పోరాడుతున్నాను. నేను గెలిస్తే ఏం చేస్తానని చెప్పి ఇరవై ఎనిమిది పాయింట్లు రాశాను ఇక్కడ. నువ్వు ఎంతమంది పోటీ వేసావు నువ్వు చిన్నప్పటి నుంచి? చాలా మంది. నాకు కూడా ఒక ఓటు. మా సింబల్ ఇది రిజిస్టర్ అన్నమాట. మాది ఏ ఎమ్మెల్యేకి సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీ సంబంధం లేదు. సరేనా? లేక రెండు వేల తొమ్మిది రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలను పోరాటం చేశాను. నాకు మూడు నేషనల్ అవార్డు కూడా ఇచ్చారు. నేను గెలిస్తే ఏం చేస్తానని చెప్పి ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను. విశాఖ స్టీల్ ప్లాంట్, పంచగ్రామాల భూ సమస్య, ఈ రెండు అంశాలు ప్రధానంగా తీసుకున్నాను. మీరు యూట్యూబ్ లో కూడా adaarinagaraju, ఏడిఏఆర్ఐ adaarinagaraju అని టైప్ చేస్తే నా వీడియోస్ అన్ని వస్తాయి. నేను గెలిస్తే గెలక ముందు ఏం చేస్తాను, గెలిస్తే ఏం చేస్తాను చెప్పి నాకు రాశాను. నేను మన సమస్యలు ఎందుకు రాజకీయ వ్యవస్థ మారుతలేదంటే మనం పాలించే వరకు ఉంటుంది, ప్రశ్నించే వరకు ఉంటుంది అన్నమాట. పాలించే వాళ్ళు కాకుండా ప్రశ్నించే వరకు ఉంటుంది.
సింబల్ అనమాట. డిఫెన్స్ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం పెద్ద పెద్ద అంశాలు నేను పోరాడుతుంటాను. రెగ్యులర్ గా నాకు ఇదే పని. నేను గెలిస్తే ఏం చేస్తాను చెప్పి ఇరవై ఎనిమిది పాయింట్స్ ఇండియా రాశాను. అనకాపల్లిలో ఏ రకంగా ఎన్టీఆర్ హాస్పిటల్ ఉందో ఆ రకంగా ఎన్టీఆర్ హాస్పిటల్ పెన్సులో కానీ వ్యాపారం పెద్ద నేను రాశాను. నేను నకిలీ విత్తనాలు లేకుండా, నియోజకవర్గంలో నకిలీ విత్తనాలు లేకుండా పూర్తిగా కట్టడి చేస్తున్న అధికారిని పెట్టి తనిఖీ చేసిన చెప్పి నేను రాశాను. పోటీ చేస్తాను. కార్మికుల కోసం, పేదల కోసం, రైతుల కోసం పోరాడడం కోసం. అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ ఉంది కదా, ఆ రకమైన హాస్పిటల్ని పెన్షన్లో కానీ జాబ్ కొంత కానీ పెడతానని చెప్పి ఇందులో రాసించాను. కంచి గ్రామాల భూ సమస్య కోసం ఇందులో రాశాను. మానవ వ్యక్తికి అవకాశం కల్పిస్తుంది. డబ్బున్న కాకుండా మానవ కాకుండా. రెండు వేల రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలను నేను పోరాటం చేశాను. నాకు మూడు నేషనల్ అవార్డు కూడా ఇచ్చారు. నేను గెలిస్తే ఏం చేస్తానని చెప్పి ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను. ఆ, విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం మొదటి పాయింట్, పంచగ్రామాల భూ సమస్య రెండో పాయింట్, పిల్లల విద్య ఉద్యోగ అవకాశాల కోసం, గురుకుల హాస్టల్ కోసం అన్ని కూడా చాలా గొప్ప గొప్పగా రాశాను నేను. ఒకసారి మీరు బాగా ఆలోచించి ఒక నేను గెలిస్తే ఏం చేస్తాను, పిల్లల ఉద్యోగాలు, విద్యా అవకాశాలు, ఆ, గురుకుల హాస్టల్, బీసీ హాస్టల్ కోసం అన్నిటి కోసం ఇది రాశాను. మీ పిల్లల చేత, మీ మనవల చేత చదివించండి. ఒక అవకాశం కల్పించింది. మా సింబల్ విజిల్ సింబల్ అన్నమాట. డబ్బున్న వాళ్ళకి కాకుండా మాలాంటి వాళ్ళకి కూడా ఒక అవకాశం కల్పించండి. మా సింబల్ విజిల్ సింబల్. ఒక అవకాశం కల్పిస్తే మేము కూడా.